నగారా సంబురాల కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంబరాన్నంటిన ఉగాది సంబురాలు. పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఉత్తమ రైతులకు, అధికారులకు, కళాకారులను నగారా కమిటీ సభ్యులు శాలువాలతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అలరించిన చిన్నారుల విన్యాసాలు.
ఉగాది పండుగను పురస్కరించుకొని నగారా ఉగాది సంబరాలు చర్ల మండల కేంద్రంలోని రాహుల్ విజ్ఞాన విద్యాలయ హాస్టల్ ప్రాంగణంలో నగారా ఉగాది సంబరాల కమిటీ సభ్యులు శనివారం సాయంత్రం ఘనంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలకు చర్ల మండలంలోని మహిళలందరూ పాల్గొని తనదైన శైలిలో అందరి సమక్షంలో అందమైన ముగ్గులు వేయటం జరిగింది. అనంతరం ఆదివారం ఉగాది పండుగ సందర్భంగా సాయంత్రం చర్ల మండల కేంద్రంలోని గ్రంథాలయం ఆవరణలోని సురేష్ ఆర్ట్ ఓపెన్ థియేటర్లో అతిపెద్ద సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల కేంద్రంలోని విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అధికారులు, ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా వివిధ వేషధారణలు ధరించిన చిన్నారులచే కార్యక్రమాన్ని ప్రారంభించారు. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు, కళాకారుల నృత్య ప్రదర్శనలు, జర్నలిస్టు జి లక్ష్మణ్ కుమార్ మిమిక్రీ మరియు యాంకరింగ్ కార్యక్రమానికి విచ్చేసిన అందరినీ ఆకట్టుకున్నాయి. గ్రంథాలయ ప్రాంగణం అంతా చప్పట్లతో మారుమోగిపోయింది. అనంతరం ఉత్తమ రైతులకు, కళాకారులకు, స్థానిక ఉత్తమ నటులకు అందరి సమక్షంలో సిఐ రాజీవర్మ మరియు ఉగాది నగార సంబరాల కమిటీ సభ్యులు జ్ఞాపిక మరియు శాలువాలతో సన్మానించి ప్రశంసా పత్రాలు అందజేశారు. నగారా ఉగాది సంబరాల కమిటీ సభ్యులు అలానే ముగ్గుల పోటీలలో ప్రతిభ కనబరిచిన మహిళలకి మొదటి బహుమతి సమతకి నాలుగు వేల రూపాయలు, రెండవ బహుమతి ఆర్ వెంకటలక్ష్మికి మూడు మూడు వేల రూపాయలు, మూడవ బహుమతి సావిత్రికి రెండు వేల రూపాయలు. ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకి కన్సల్టేషన్ బహుమతులు అందజేసిన నగారా సంబరాల ఉత్సవ కమిటీ సభ్యులు. నగారా సంబరాల కమిటీ అధ్యక్షులు జవాది రవికుమార్ సమక్షంలో కమిటీ సభ్యుల సహకారంతో ఈ కార్య ఈ కార్యక్రమాన్ని అద్యంతం చక్కని వ్యాఖ్యాతంగా జర్నలిస్టు లక్ష్మణ్ కుమార్ కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించారు. K G events Nani, C L Narayana, Adapu ముత్యాలరావులు ప్రముఖ పాత్ర పోషించారు.